హాయ్ అండి. ఈరోజు పరాటాలో కానీ రైస్లో కానీ చాలా రుచిగా ఉండే వెల్లుల్లి పెరుగు పచ్చడి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఫస్ట్ మనము మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక చిన్న టేబుల్ స్పూను జీలకర్రను వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఎండుమిర్చిని ఒక 10 నిమిషాలు నేను సోక్ చేసుకున్నానండి. ఆ సోక్ చేసుకున్న ఎండుమిర్చిని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దాన్ని తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకొని పచ్చి స్మెల్ పోయే వరకు మనము బాగా మగ్గించుకోవాలండి. సో ఇలా మనం కలబెట్టుకుంటే ఇలా దగ్గరగా వస్తుంది. ఇలా దగ్గరగా అయినప్పుడు నేను ఒక కప్పు వరకు పెరుగుని బీట్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్ ఈ పెరుగుని. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకొక కప్పు వరకు వాటర్ కూడా వేసేసుకొని మనము మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని మనము లో ఫ్లేమ్లో కానీ కొంచెం లో టు మీడియం మధ్యలో పెట్టేసుకొని బాగా బబుల్స్ రానివ్వాలి. ఇలా బాగా మరలేటప్పుడు లాస్ట్లో ఈ కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కలపెట్టేసి దింపేస్తే మన ఈ వెల్లుల్లి ఫ్లేవర్తో ఉండే పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది అన్నంలో కానీ లేదంటే పరాటాలోస్లో కానీ చాలా బాగుంటుంది.